Dear parents and dear students, ఉచితంగా బీటెక్ కోర్స్ పూర్తి చేయాలనుకుంటున్నారా? బీటెక్ కోర్సుతో పాటు మీకు నెలకు ₹1,00,000 ఇచ్చే ఉద్యోగం కూడా చేయాలనుకుంటున్నారా? అయితే ఇది మీకోసమే. ఒక్క నిమిషం, నా ఛానల్స్ చూస్తున్న వారు ఇప్పటికీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇది మీకు ఉపయుక్తమైతే ఇంకొకరికి, వేరే ఇంకెవరికైనా ఉపయుక్తంగా ఉంటుందనుకున్న వాళ్ళకు కూడా మీరు దీన్ని షేర్ చేయండి. ఎందుకంటే మీకోసం నేను ఇస్తున్నాను, దీన్ని ఇతరులకు కూడా ఇచ్చేసి మీరు కూడా ఒక సామాజిక బాధ్యతగా, నేను సామాజిక బాధ్యతగా ఈ వీడియో చేస్తున్నాను కనుక మీరు కూడా సామాజిక బాధ్యతలో భాగంగా మీ బంధువులకి, మీ మిత్రుల పిల్లలకి ఇది చేరేట్టుగా మీరు చేసినట్టయితే నేను చేసినటువంటి ఈ పనికి కొంత న్యాయం చేకూరుతుంది. తప్పకుండా నా వీడియోస్ని మీ మిత్రులకి లేదా ఈ లింక్ని మీకు నచ్చిన మీకుండేటువంటి మిత్రుల బంధువుల గ్రూపులోకి షేర్ చేస్తారని ఆశిస్తూ మీ కూరపాటి మోహన్. సరే, పాయింట్లోకి వచ్చేద్దాం. ఎవరైతే ఇంటర్మీడియట్ ఎంపీసీ చదివారో వారికి ఉచితంగా బీటెక్ కోర్సుతో పాటు లెఫ్టినెంట్ హోదాలో ఉద్యోగం ఇవ్వడానికి ఇండియన్ ఆర్మీ సంవత్సరానికి 2 సార్లు ఈ వర్క్ చేస్తుంటుంది. దీనిలో భాగంగా ఎవరైతే ఇంటర్ ఎంపీసీ are దానికి సమాంతరమైనటువంటిది కోర్సులను చేస్తున్నారు, 10+2 కానీ మిగతావి కానీ, దీ క్రమంలో వీరికి కోర్సు శిక్షణ ఉంటుంది. ఈ కోర్సు ఎక్కడ ఉంటుంది? ఈ కోర్సు 5 ఏళ్ళు కొనసాగుతుంది. ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ గయాలో ఒక ఏడాది పాటు ప్రాథమిక మిలిటరీ శిక్షణ అందిస్తారు. అనంతరము 4 years technical training Pune, Secunderabad, Malgaon army కేంద్రాల్లో ఎక్కడి నుండైనా కొనసాగుతుంది. ఇందులో 2 దశలు. ఫస్ట్ ఫేజ్లో 3 ఏళ్ల ఫ్రీ కమిషన్ ట్రైనింగ్, ఫేజ్ 2లో ఏడాది పోస్ట్ కమిషన్ ట్రైనింగ్ ఉంటాయి. 3 ఏళ్ల ఫేజ్ 1 శిక్షణ పూర్తి చేసుకొని ఫేజ్ 2లో చేరేటప్పటికీ ఉచిత విద్యతో పాటు 56,100 అండ్ స్టైఫండ్ కూడా అందిస్తారు. 4 ఏళ్ల శిక్షణ పూర్తి చేసుకున్న తర్వాత లెఫ్టినెంట్ హోదా దక్కుతుంది. శిక్షణ కోర్సు విజయవంతంగా పూర్తి చేసుకున్న వారికి engineering BTech degree Jawaharlal Nehru institute విశ్వవిద్యాలయం న్యూఢిల్లీ వారు అందిస్తారు. విధుల్లోకి తీసుకోగానే 1110 మూల వేతనం 56,100, మిలిటరీ సర్వీసెస్ పే 15,500 ప్రతి నెల అందుతాయి. ఇవి కాకుండా డిఏ, హెచ్ఆర్ఏ పలు ప్రోత్సాహకాలు దక్కుతాయి. అదేవిధంగా క్యాంటీన్లో సబ్సిడైజ్గా మీకు కావాల్సినటువంటివి అందుతాయి. మరి వీటికి ఎలిజిబిలిటీ ఏంటి? ఎవరు ఎలిజిబుల్ అంటే ఇది సంవత్సరానికి 2 సార్లు ఈ నోటిఫికేషన్ ఉంటుంది. BTech course cum lieutenant army MPC గ్రూప్లో 10+2 చేసిన వారికి, ఇందులో బాయ్స్ మాత్రమే ఎలిజిబుల్, గర్ల్స్కి ఎలిజిబిలిటీ లేదు. ఏడాదికి 2 సార్లు 10+T technical entry scheme ప్రకటన విడుదల చేస్తుంది. ప్రతిసారి 90 మందికి అవకాశం కల్పిస్తుంది. 10+2లో 60% మార్కులు పాస్ ఉండాలి, లేదా 10+2 ఇంటర్మీడియట్ లేదా 10+2. 60% మార్కులతో పాటు జేఈ మెయిన్స్లో క్వాలిఫై అయిన వారు ఎలిజిబుల్. దీనికి ఎవరికి అత్యధిక స్కోర్ వస్తుందో వారిని, అంటే అప్లై చేసుకున్న వాళ్ళు అత్యధిక స్కోర్ వచ్చిన వాళ్ళకి వీళ్ళు సెలెక్ట్ చేస్తారు. ఈ సెలెక్ట్ చేసినప్పుడు మరి ఎలా ఉంటుంది వీళ్ళు? దీనికి సర్వీస్ సెలక్షన్ బోర్డ్ SSB ఆధ్వర్యంలో ఆగస్టు సెప్టెంబర్లో బెంగళూరులో 5 రోజుల పాటు 2 దశల్లో psychological test, group test, interview, group interview, individual interview ఉంటాయి. తొలి రోజు స్క్రీనింగ్ ఇంటెలిజెన్స్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన వారికి స్టేజ్ 2 ఎంపిక చేస్తారు. ఆ తర్వాత 4 రోజుల పాటు నిర్వహించే పరీక్షల్లో అన్ని విభాగాల్లో రాణించిన వారికి కోర్సులోకి తీసుకుంటారు. అంటే టాప్ ర్యాంకులు వచ్చిన వారు అందరినీ తీసుకుంటారని కాదు. ఇక్కడ జేఈ మెయిన్స్లో ఫస్ట్ ఒక షార్ట్ లిస్ట్ తయారు చేస్తారు. 90 మందిని తీసుకోవాల్సి వచ్చినప్పుడు 1:4ని సెలెక్ట్ చేస్తారు. అందులో నుండి ఈ సెలక్షన్ జరుగుతుంది. మరి ఏజ్ లిమిట్ ఎంత? 16.5 సంవత్సరాల నుండి 19.5 సంవత్సరాల వయసు వారికి మాత్రమే ఇందులో ఎలిజిబిలిటీ ఉంటుంది. ఏజ్ కౌంట్ని జూలై 2 నుండి ఎప్పుడైనా కూడా జూలై 2 నుండి 16.5 ఏళ్ళ నుండి జూలై 1 వరకు 19.5 ఏళ్ళు ఉంటే స్వీకరిస్తారు, లేనట్టయితే స్వీకరించరు. అందుకని మీరు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వారు తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఉచితంగా మీరు బీటెక్ చేయడంతో పాటు మీకు లెఫ్టినెంట్ హోదాలో ఉద్యోగం ఇస్తుంది. ఇది మీకు లైఫ్ టైం ఉంటుంది. దీనికి షార్ట్ సర్వీస్ అని ఇంకా మిగతాది ఉండదండి. మీరు కనుక ఈ లెఫ్టినెంట్ హోదాలో వెళ్ళినట్టయితే 2 ఏళ్ల అనుభవంతో కెప్టెన్, 6 ఏళ్ల సర్వీస్లో మేజర్, 13 ఏళ్ల సర్వీస్లో లెఫ్టినెంట్ కర్నల్ హోదాలు పొందుతారు. ఈ విధానంలో అంటే ఎవరైతే ఈ టెక్నికల్ ఎంట్రీ ద్వారా ఎన్నికైన వారు శాశ్వత పర్మనెంట్ ఉద్యోగులు వీరు. అందువల్ల వీరికి పూర్తి పెన్షన్ కూడా అందుతుంది. ఒకవేళ వీళ్ళకి ఇష్టం లేకపోతే 15 ఏళ్ల తర్వాత వాలంటరీ రిటైర్మెంట్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. కావున పేరెంట్స్ మీరు మీ పిల్లల కోసం ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అనేక రకాలుగా ఆర్మీలోకి వెళ్ళే ఉంటుంది. 10+ స్కీమ్ కింద 16.5 ఏజ్, 19.5 వరకు క్వాలిఫికేషన్, 10+2, 65 అండ్ JEE మార్క్స్తోని తీసుకుంటారు. ఇది మీరు గుర్తుపెట్టుకుంటారు. గుర్తుపెట్టుకొని నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి లేదా కంటిన్యూషన్లో నెక్స్ట్ బ్యాచ్లోకి మీరు ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ మీ Kurapati Mohan. All the best friends, all the best. మీకు మంచి ఉద్యోగం రావాలని కోరుకుంటూ మీ కూరపాటి మోహన్. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. All the best friends, all the best.